Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం కృప. నలభై ఎనిమిదవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. దేవా, మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి. దేవా, మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆయన కృపలో ఉన్న అనేక కోణాలను, ఆయన కృపలో ఉన్న అమూల్యతను ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు కూడా కృపలో మన స్తుతి అంశం ఆయన కృపను ధ్యానించటములో భక్తుని యొక్క ఆశను మనం చూస్తూ ఉన్నాం. నలభై ఏడవ కీర్తన ఆరంభంలో ప్రధాన గాయకునికి కోరహు కుమారులు చేసిన గీతము అని ఆరంభంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ నలభై ఎనిమిదవ కీర్తనలో కూడా వచ్చేస్తే కోరహు కుమారులు ఆది కుమారుల గీతం అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. మన దేవుని పట్టణమందు అనగా ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తినీయుడనై ఉన్నాడు అనే మాటను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎంత గొప్పగా భక్తులు దేవుని యొక్క కృపను, దేవుని యొక్క ఔన్నత్యమును, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క గుణాతిశయములను జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతించినట్లుగా కీర్తనలో మనం చూడొచ్చు. ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట, నీ ఆలయమందు నీ కృపను ధ్యానం చేస్తాం. నీ ఆలయము నీ కృప, నా ఆలయము నా కృప కాదు. దేవా మేము, ఇక్కడ నీ మేము అంటే మాటని తెలుగు గ్రామర్గా మనం చూసుకుంటే నీ అనగా ఒక్కళ్ళు, మేము అనగా ఒక సమూహము. ఇక్కడ మేము అనగా రక్షింపబడిన పరిశుద్ధుల సమూహము మేము. మేము నీ ఆలయమందు నీ కృపను మేము ధ్యానిస్తూ ఉన్నాం. ఆ మాటలు మనం అన్ని పైనుంచి చదువుకుంటూ వస్తే, ముఖ్యంగా ఎనిమిదో వచనం వరకు నుంచి చదివితే, సైన్యములకు అధిపతి యెహోవా పట్టణమందు, మన దేవుని పట్టణమందు మనము వినినట్టుగానే జరుగుట మనము చూచి ఉన్నాము. దేవుడు నిత్యముగా దాన్ని స్థిరపరిచి ఉన్నాడు. దేవా, మేము నీ ఆలయమందు నీ కృపను ధ్యానించితిమి.
మనల్ని కూడా దేవుడు అట్టి స్థితిలో ఉంచాడు. ఇక్కడ కోరహు కుమారులు మాత్రమే కాదు, కానీ ఉదయకాలం మందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, అట్టి స్థితిలో మనల్ని ఉంచాడు. దేవుని ఆలయంలో ఉండే స్థితిలో ఉంచాడు. ఎంతో మందికి లేని గొప్ప భాగ్యం. ఎంతోమంది రక్షింపబడలేదు, మనం రక్షింపబడ్డాం. ఎంతోమంది రక్షింపబడి దేవునిలో తొలగిపోయిన వారు, ప్రభువుకు దూరం అయిపోయిన వారు ఉన్నారు. ఎంతోమంది రక్షింపబడి అనేక పని ఒత్తిడుల వల్ల, అనేక కారణాల రీత్యా, అనారోగ్య సమస్యల వల్ల దేవుని ఆలయంకు రాలేని పరిస్థితిలో ఉన్నారు. కానీ మనల్ని అయితే ఆయన ఆలయమందు ఆయన కృపను ధ్యానించే స్థితిలో దేవుడు మనల్ని ఇచ్చాడు. ఈ ఉదయకాలం మందు కూడా ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆయన సన్నిధిలోకి వచ్చాం. ఆయన కృపను ఎన్నో వారాలుగా, మళ్ళీ మాట్లాడితే ఎన్నో నెలలుగా ఆయన కృపను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన కృపను ధ్యానం చేసుకుంటున్నాం. ఆయన కృపను గుర్తు చేసుకుంటున్నాం. ఆయన కృపను మనము పదే పదే ఆయన కృపలో ఉన్న అనేక కోణాలని ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనం ఎంత ధన్యులం, మనం ఎంత ధన్యులం. ఆయన కృపను, దేవా నీ ఆలయమందు నీ కృపను మేము ధ్యానించుచూ ఉన్నామనే మాటని మనం చూస్తాం. ఆయన కృపను ధ్యానించుట ఎంతైనా దీవెనకరం. ఒక మాటని మనం చూస్తే ఇరవై ఆరవ కీర్తన, ఇక్కడే ఇరవై ఆరవ కీర్తన మూడవ వచనాన్ని మనం గమనించినట్లయితే, నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఒకటి కృపను ధ్యానం చేస్తూ ఉన్నారు, రెండోది కృపను కన్నుల ఎదుటే ఉంచుకున్నారు. అంటే భక్తులు దేవుని యొక్క కృపను ఆస్వాదించినప్పుడు, దేవుని యొక్క కృపను వాళ్ళ జీవితాల్లో జరిగినప్పుడు, ఆ రుచి చూచి ఎరిగిన అనుభవం కూడా ఆ కృపను పొందినప్పుడు వాళ్ళు నిత్యము దేవుని ఆలయంలో చేరి ధ్యానం చేస్తూ ఉన్నారు దేవుని యొక్క కృపను. అంత మాత్రమే కాదు, కానీ నీ కృపను అనగా దేవుని కృపను కన్నుల ఎదుట ఎదుటే ఉంచుకొని ఉన్నారంట. వెనక పక్కన కింద కాదు, కన్నుల ఎదుట అంటే ఎదురుగా కనిపిస్తున్నట్లుగా మాటను నిలబడి ఆ మాట మీద ధ్యానం చేస్తే కన్నుల ఎదుటే ఉంచుకున్న కృప ఎంత కృప. కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూస్తున్నాం. ఆయన ధనవంతుడై ఉండి మనం దరిద్రులమై ఉంటుండగా మన దరిద్రతను తీసివేసి మనల్ని ధనవంతులుగా చేయటానికి ఆయన దరిద్రుడయ్యాడు. ఎంతగా దరిద్రుడయ్యాడంటే కలువరి శిలువలో చూడనుల్లని వాడుగా అయ్యాడు. పరమదేవుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మందిలో గుర్తింపదగినవాడు, సుందరుడు, ఎంతో సుందరుడమ్మ యేసు అనే పాటను మనం చూస్తాం. ఆయన కన్నులు, ఆయన వస్త్రాలు, ఆయన వెంట్రుకలు, ఆయన స్వరూపం, ఆయన మాట, ఆయన ప్రకాశమానమైన శక్తి, దేవదూతలు కూడా చూడలేనంత తేజోమయమైన స్థితి, ఎవరూ సమీపించలేని స్థితిలో అలాంటి దేవుడు మన కోసం తన అపారమైన కృపలో ఈ లోకానికి వచ్చి కలువరి సిలువలో దరిద్రుడుగా రక్తముతో ఎముకలు స్థానం తప్పిపోయి కాళ్ళల్లో చేతుల్లో మేకులతో ముఖం మీద ఉమ్మి వేయించుకొని, చెంప వెంట్రుకలు పీకించుకొని, తల మీద ముండ్ల కిరీటం పెట్టించుకొని, వస్త్రహీనులుగా ఆయన అవమానిస్తూ హేళన చేస్తూ ఎంత దరిద్రుడిగా దారిద్ర్యమైన స్థితిలో ఆయన మన కోసం కలువరి సిలువలో యాగమయ్యాడు. ఆ మాట మనందరికీ తెలిసిందే. ఒక మాటను మనం చదువుదాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మీరు మన ప్రభు అయిన Jesus Christ కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడైను. ఆయన కృపను ధ్యానించుకునే స్థితిలో, ఆయన కృపను కన్నులు ఎదుట ఉంచుకునే స్థితిలో భక్తుల జీవితాలను చూశాం. ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్నాం మనం కూడా ఆయన కృపను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన కృపను ధ్యానించే స్థితిలో ఈ విధంగా ప్రతి శనివారం అనేక వారాలుగా దేవుని యొక్క కృపను ధ్యానించే స్థితిలో దేవుడు మనకిట్టి గొప్ప భాగ్యాన్ని అల్పులైన మనకి ఇచ్చినందుకు మనం ఎంతైనా దేవుణ్ణి స్తుతించబద్ధులమైన అట్టి కృపను మనం కూడా ధ్యానం చేసుకుంటూ కృపగల దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీ కృపను ధ్యానించే స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.